హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే కోడిగుడ్డుతో మంచి రెసిపీ. మనము కోడిగుడ్లతో చాలా రెసిపీలు చేసాము. ఇది కూడా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే నేను ఒక ఐదు ఆరు గుడ్లు తీసుకొని కొంచెం ఆ గుడ్లకు సరిపడా సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం, అంటే వీటికి సరిపడా తీసుకున్నానండి. ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా కలిపేసి మనం తీసుకున్న ఎగ్స్ అన్నీ ఇట్లాగా దీంట్లో కొట్టేసి వేసేసేయాలండి. పిల్లలకి ఎప్పటికప్పుడు ఏదో ఒక వెరైటీస్ చేస్తున్నా కూడా ఇది బాగాలేదు అది బాగాలేదు అంటూ ఉంటారు కదండి. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది అనమాట వాళ్ళకి. చాలా ఎక్కువగా రుచితో పిల్లలైతే కడుపు నిండా హాయిగా తినేస్తారనమాట. దీనికైతే మనం కొంచెం రసమైనా కొంచెం పప్పు అయినా పెట్టుకున్నామంటే చాలండి. అసలు చికెన్ ఫ్రై ఎట్లా ఉంటుందో సేమ్ అట్లానే అదే ప్రాసెస్ లాగా సేమ్ అట్లానే ఉంటుందండి ఈ ఎగ్గు ఎగ్తో మనం చేసేది ప్రతి రెసిపీ. ఇట్లాగా మొత్తము గుడ్డంతా ఇట్లాగా గుడ్లన్నీ ఇట్లాగా ఉప్పు కారం పసుపు బాగా పట్టే వరకు ఈ విధంగా ఒకటి నుంచి రెండు మూడు సెకండ్ల వరకు బాగా ఇట్లా కలిపేసేయాలండి. ఇట్లా కలపటం వల్ల ఏంటంటే మనకి బాగా తిక్కుగా వస్తుంది అనమాట. మనం వేసే ఇప్పుడు మనం ఇప్పుడు ఆమ్లెట్ లాగా వేసామంటే దీనిని దాన్ని అది బాగా బాగుంటుందన్నమాట కర్రీకి. ఈ విధంగా కలుపుకొని వేసుకుంటే స్టవ్ వెలిగించి ఒక బాండ్లో పెట్టేసుకొని బాండ్లో కొంచెం ఆయిల్ పోసుకుందాం. అంటే ఆయిల్ కొంచెం వీటెక్కంగానే మనం ఇప్పుడు బాగా కలిపి పెట్టుకున్న ఇదైతే కొంచెం కొంచెంగా అంటే బాండిలకి సరిపోయే వరకు పోసేసుకోవచ్చండి. లేదంటే కొంచెం పెద్ద బాండ్లు అయితే ఒకటేగా మొత్తం పోసేసుకోవచ్చు. నేనైతే దీనిని రెండు మూడుగా పోసాను. ఈ విధంగా బాగా పోసేసి దీన్ని బాగా అయితే ఫ్రై అదే కొంచెం బాగా రోస్ట్గా కాలాలండి. ఎక్కువ మరీ రోస్ట్ కాకుండా కొంచెం కాలితే అటు ఇటు సరిపోతుంది. ఈ విధంగా పిల్లలకి కొత్త రెసిపీగా చేసి పెట్టండి. కొంచెం రసమైన పప్పు అయినా చేశారంటే ఇంక అసలు మాటలే ఉండవండి. ఎప్పుడు ఇట్లే కావాలని ఈ విధంగానే మనల్ని అడుగుతూ ఉంటారు చేసి పెట్టమని. ఈ విధంగా మొత్తం మనమైతే కాల్చేసి ఇప్పుడు మనమైతే ఇవి కొంచెం కాలుతూ ఉండగానే కొంచెం ముందుగానే పక్కన పెట్టుకొని ఒక రెండు మూడు పెద్ద ఎర్రగడ్డలు, ఒక రెండు టమాటాలు, ఒక రెండు మూడు పచ్చిమిర్చి తీసుకొని కొంచెం కొత్తిమీర కూడా తీసుకోవాలండి. ఆ ఎర్రగడ్డలను అయితే కొంచెం సన్నగా కట్ చేసేసుకోవాలి. ఆ కట్ చేసిన ఎర్రగడ్డల్ని, కట్ చేసిన టమాటా ముక్కల్ని, పచ్చిమిర్చిని, కొత్తిమీరని పక్కన పెట్టేసి ఇవి మటుకి ఇట్లానే బాండిట్లో ఒకటిగైనా రెండుగైనా నేనైతే ఇట్లా మూడుగా మొత్తం కలిపి వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం ఆమ్లెట్లా వేయటం వల్ల ఏంటైతే మనకి కొంచెం మనము ఇట్లా కర్రీని ఫ్రైలా చేస్తాం కదండి. ఫ్రైలా చేసినప్పుడు కొంచెం ఎంత మనము కోడిగుడ్డు పొరటు చేసినా కొన్ని గుడ్లు కొట్టిన అదే టమాటాలో టమాటా ఎగిరిలో గుడ్డు కొట్టేసేస్తుంటాం కదండి, అంతకన్నా కూడా ఇది చాలా రుచిగా ఉంటుంది అనమాట.
ఇంట్లో పది మంది ఉన్నా సరే ఇప్పుడు నేను చేసే ఈ కూర ఖచ్చితంగా సరిపోతుందండి. ఎప్పుడైనా మనకి ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు సమయానికి ఇదే ఉంది చేయాలి, ఇంకా మనం వెళ్ళి తేవాలనుకున్నప్పుడు ఇట్లా చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారనమాట. ఇట్లాగా వేసిన మనం వేసిన ఆమ్లెట్లన్నీ ఈ విధంగా మొత్తం వేసి ఇట్లా కట్ చేసుకోవాలండి. అంటే మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా కొంచెం చల్లారనిచ్చేస్తే ఈ విధంగా కొంచెం అవుతాయి అన్నమాట గట్టిగా. ఇప్పుడు దీనిని మనం డైమండ్స్ లాగైనా ఇంకా చిన్న చిన్న ముక్కల్లాగా పీసెస్లా కైమాలాగా సరే చేసుకోవచ్చు. నేనైతే ఇంతంత పీసులుగా కట్ చేశానండి, పిల్లలకి తినడానికి బాగుంటాయని చెప్పి ఈ విధంగా కట్ చేసుకున్నాను. మనం తీసుకున్నవన్నీ ఈ విధంగా కట్ చేసేసుకుంటే చూడండి చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి కర్రీలో వేస్తుంటే అదంతా ఆ మసాలాలంతా పీల్చుకొని ఇవి తింటుంటే అసలు నిజంగా ఇంకా తినాలనిపిస్తుందండి. ఇది ఒకసారి చేస్తే పిల్లలు ఈ విధంగా చాలా బాగుంది మమ్మీ అని చెప్పారు. అందుకే నేను మళ్ళీ ట్రై చేసి వీడియో తీసానండి. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేస్తారని చెప్పి వీడియో కూడా తీసాను. చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా మీ పిల్లలకైతే నచ్చుతుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, నచ్చుతుంది. ఇట్లా మొత్తం మనమైతే మీరు కావాలంటే ఇంకా సన్నగా కోసుకొని ఇంకా ముద్దగా అంటే దగ్గరికి ఇగురులాగా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అనమాట మనం తింటుంటే. నేనైతే ఇంతంతగా ఇంతంత పీసులు కట్ చేస్తాను. ఇవన్నీ ఇట్లా కట్ చేసేసి ఇప్పుడైతే మనం ఇట్లా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న అదే బాండిట్లో కొంచెం ఆయిల్ పోసేసుకుందాం అండి. ఎక్కువ అవసరం లేదు, సరిపోతుందండి. కొంచెం పోసుకొని ఆయిల్ ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న, నేనైతే పెద్ద సైజు ఎర్రగడ్డలు కాదండి, కొంచెం చిన్న మూడు సై మూడు ఎర్రగడ్డలు వేసాను, మీడియం సైజు ఎర్రగడ్డలు. కొంచెం పచ్చిమిర్చి ఒక రెండు మూడు తీస్తున్నాను. అవి కూడా బాగా వేగిపోయాక కొంచెం మనమైతే ఈ ఎర్రగడ్డలు కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకోవాలన్నమాట. ఈ ఎర్రగడ్డలు కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేయించుకున్నాక మనం కట్ చేసి పెట్టిన టమాటాలు అన్నీ వేసేసుకోవడమేనండి. అసలు ఈ కర్రీ మనకి పప్పు రసం కన్నా నేనైతే దాంతోనే కలుపుకొని తిన్నానండి, చాలా బాగుంది. కానీ పిల్లలైతే అట్లా తినలేరు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా పప్పు చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసేసుకుందాం. టమాటాలు వేయగానే కొంచెం పసుపు వేసుకొని అది కూడా బాగా టమాటా మగ్గే వరకు బాగా కలుపుకోవాలన్నమాట. మనమైతే ఇందాక ఎగ్స్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసేసుకున్నాము. ఇప్పుడైతే దీని గ్రేవీకి సరిపడా, ఇప్పుడు మనం ఎంత గ్రేవీ అయితే వేసుకుంటున్నామో దానికి సరిపడా ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం ఈ గ్రేవీ అంతా ఉప్పు, పసుపు, కారం వేసేసుకుంటే మనకైతే బాగుంటుంది. కొంచెం ఒక స్పూను, అర స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, కొంచెం కారం అనమాట, రుచికి సరిపడా ఉప్పు.
గరం మసాలా అంటే మన ఇంట్లో తయారు చేస్తాం కదండి, ధనియాలు, పట్టా మొగ్గ అట్లా వేసి కొంచెం బాగా పొడి చేసేసుకొని పెట్టుకుంటాం కదండి ఇట్లాంటి కూరలకి. అది అండి నేను చెప్పింది. అది లాస్ట్లో వేసేసుకుందాం. ఇప్పుడైతే ఇదంతా గ్రేవీ మొత్తం బాగా ముద్దగా ఏగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలు, అంటే మనకైతే ఇవి ఎగ్స్ ముక్కలేనండి, కానీ ఇది తింటుంటే మటుకు చికెన్ ముక్కల్లాగా ఉంటుంది. దీన్ని కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం ఆ ముక్కలకి ఆ మసాలా ఆ గ్రేవీ అంతా పట్టుకొని చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు నేను చెప్పే కదండి గరం మసాలా ఒక స్పూను సరిపోతుందండి. ఇంక దీనికి ఏం అక్కర్లేదు మనకి. అసలు ఆ పిల్లలు తింటుంటే ఆహా ఓహో అనేసి ఇంకొక ముద్ద పెట్టమని అంటారు కానీ అసలు ఏంటి ఇట్లా ఉందని ఒక మాట కూడా రాదు, అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు గరం మసాలా కూడా వేసేసి బాగా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం మసాలా అంతా ఈ ముక్కలకంతా పట్టేసేయాల ఈ చికెన్ ఫ్రైకి అనమాట. పిల్లలు అదే అంటారు చూడండి, కావాలంటే మా పిల్లలు అయితే అట్లా అన్నారు చాలా బాగుందని. ఇట్లా మొత్తం అంతా మసాలా అంతా ఈ ముక్కలకంతా పట్టే వరకు ఒక్క ఐదు నిమిష ఐదు సెకండ్లు అట్లా బాగా తిప్పేసి ఇప్పుడు మనం తీసుకున్న కొత్తిమీర కూడా చల్లేసామంటే ఎంతో రుచికరమైన ఈ ఎగ్గు ఫ్రై రెడీ అయిపోతుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.